మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. సుదీర్ఘ మంతనాలు, సుదీర్ఘ చర్చలు, సుదీర్ఘ కాలం తర్వాత కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం మరోసారి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆయన ప్రకటించిన విధంగా యాక్చువల్గా అయితే పద్నాలుగో తేదీన ఒక భారీ ర్యాలీతో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే దానికి కొన్ని రకాల అవాంతరాలు రావడం, సమస్యలు రావడం, ఈ నేపథ్యంలో తన యాత్రని రద్దు చేసుకున్నారు. పదిహేను పదహారు తేదీల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత సమక్షంలో ఆయన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా ప్రకటించారు. ఈ క్రమంలో ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో. దీనికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా రిలీజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. అలానే సుదీర్ఘకాలంగా రాజకీయ అంశాలను పక్కన పెట్టేసి చూస్తే కనుక సుదీర్ఘకాలంగా కాపు ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించినటువంటి నేత. అలానే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కూడా మనం చూడొచ్చు. మంత్రిగా కూడా, రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో కాపు ఉద్యమాల్లో ఆయన చాలా కీలక పాత్ర పోషించినటువంటి నేత కాబట్టి ఇప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణల నేపథ్యంలో చూస్తే కనుక వైఎస్ఆర్సీపీలో చేరడానికి మార్గం సుగమం చేసుకున్నారు. ముఖ్యంగా Janasena పార్టీలో చేరతారని అందరూ కూడా భావించినటువంటి పరిస్థితి. అయితే చివరి నిమిషంలో జరిగినటువంటి పరిణామాల్లో ఆయన వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అయ్యారు. అలానే ఆయన కుమారుడు గిరి కూడా పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి కన్నబాబు సారథ్యంలో అక్కడ ఉన్నటువంటి టీం, ముఖ్యంగా మిథున్ రెడ్డి తదితరులు కూడా ఈ టీంతో పాటు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ముద్రగడ పద్మనాభం రాక తర్వాత ముఖ్యంగా పిఠాపురంలో ఎమ్మెల్యేగా బరిలో దిగుతున్నటువంటి Janasena అధినేత పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థిగా ఆయనని నిలబెడతారు అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎంతవరకు ఈ నిర్ణయం తీసుకుంది? ఎందుకంటే పదహారవ తేదీనే అసెంబ్లీ అభ్యర్థుల సంఖ్య లిస్టును కూడా వైఎస్ఆర్సీపీ ఒకేసారి అనౌన్స్ చేస్తామనేటువంటి మాట చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి కొంతమంది నేతలు, అంటే ఉంగుటూరు నియోజకవర్గానికి చెందినటువంటి Janasena మాజీ నాయకులు, జనసేనలో గత ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి నౌడు వెంకటరమణ కూడా పార్టీ తీర్థం, వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో చూస్తే వైఎస్ఆర్సీపీలో చేరికలు వేగవంతమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రతిపక్షాల్లో అసమ్మతి నేతలందరినీ కూడా వరుసపెట్టి అధికార పార్టీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముద్రగడ పద్మనాభం చేరిక కాపు సామాజిక వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. Pawan Kalyan కేవలం ఇరవై ఒక్క స్థానాలకే పరిమితం అవడం, అలానే రెండు ఎంపీ స్థానాలకు మాత్రమే పోటీ చేయడం, పరిమితమైనటువంటి స్థానాల్లో చేసేటువంటి పోటీ వల్ల పార్టీకి అలానే కాపు సామాజిక వర్గానికి విశాల ప్రయోజనాలు ఏవి లభించవు అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముద్రగడ రాజకీయ ప్రవేశం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇదే ఈక్వేషన్లో కనుక మనం చూసినట్టయితే గతంలో కూడా దాదాపు ఇటువంటి పరిణామాలే జరిగినాయి. ఎందుకంటే రెండు వేల తొమ్మిది సినారియో రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ అవుతున్నటువంటి దాఖలాలు కాపు నేతల విషయంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించింది. అలానే Pawan Kalyan అన్న Chiranjeevi ఆయన పోటీ చేసినటువంటి అభిప్రాయ పరిస్థితి ఉంది. అప్పుడు రెండు నియోజకవర్గాల్లో ఆయన బరిలో దిగారు. ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ప్రత్యేకమైనటువంటి నాయకుడిగా ఉపయోగించుకున్నాడు కాపు ఓట్లని ఆకర్షించేటువంటి క్రమంలో. అదే క్రమంలో ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి ముద్రగడ పద్మనాభం బరిలో దిగారు, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి, పిఠాపురం నియోజకవర్గంలో మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి అప్పుడు ఉంది. ఈసారి పిఠాపురం నియోజకవర్గంలో అప్పుడు పిఠాపురంలో వంగా గీత బరిలో దిగారు వై ప్రజారాజ్యం పార్టీ తరపున. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఆమె కాకినాడ లోక్సభ స్థానానికి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆమె పిఠాపురం ఇన్ఛార్జిగా అంటే రాబోయేటువంటి ఎలక్షన్స్లో అభ్యర్థి కూడా ఆమె అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి ప్రకటన జరిగింది. ఇప్పుడు ప్రజా janasena పార్టీ అధినేత అక్కడ బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ముద్రగడ పద్మనాభంని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా పిఠాపురం అభ్యర్థిగా నిలబెట్టేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆయన కాకపోతే ఆయన కుమారుని కూడా బరిలో దింపొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. ఏదైనా ఫైనల్ లిస్టు పదహారవ తేదీన వైఎస్ఆర్సీపీ అధికారికంగా అనౌన్స్ చేయబోతుంది. అప్పటి వరకు ఈ సస్పెన్స్ కొనసాగుతుంది. అలానే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ తరపున ఓటు గ్యాదరింగ్ కావచ్చు, అలానే ఓటర్లని ఆకర్షించేటువంటి ప్రచార కార్యక్రమాల్లో కూడా ముద్రగడ పద్మనాభం ఒక స్టార్ క్యాంపెయినర్ పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే హరిరామ జోగయ్య గారు మరొక కాపు సేన అధ్యక్షుడిగా ఆయన చేసినటువంటి రాజకీయ ప్రస్థానం, రాజకీయ విశ్లేషణలు కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. హరిరామ జోగయ్య కుమారుడు కూడా వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో Janasena పార్టీకి ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కళ్ళెం వేసే విధంగా వైఎస్ఆర్సీపీ వ్యూహం పన్నుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ముద్రగడ చేరిక ఆ వ్యూహానికి మరింత బలం చేకూర్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.